కేరళ ఒక కేళీరవం, కళల మౌక్తికం, ప్రపంచమంతా ప్రేమగా పిలిచే గాడ్స్ ఓన్ కంట్రీ. ఎలా వర్ణిద్దాం ఈ అద్భుతాన్ని! పర్యాటకుల్ని కట్టిపడేసే వయనాడ్లో ఉదయించే సూర్యుడిని తాకే చల్లటి మబ్బులా, మున్నార్ టీ తోటల్లో వీచే పిల్లగాలుల్లా, జారే జలపాతాల్లా, సోయగాల సాగర తీరాల్లా, బ్యాక్ వాటర్స్లా, రబ్బర్ తోటల్లా, 100% అక్షరాస్యతలా, దేవుళ్ళంతా అనంతపద్మనాభుళ్ళ, గురువాయూర్ కృష్ణుళ్ళ, శబరిమల మణికంఠుళ్ళ మాకు రక్ష. మాది ఒక వ్యవసాయ కుటుంబం. వరి మా ఇంటి సిరి. కాస్త డబ్బు వెనకేసి నాన్న మున్నార్లో ఓ చిన్న టీ ఎస్టేట్ కొని దాని బాధ్యత అన్నయ్యకి ఇచ్చాడు. టూరిజంలో భాగంగా పర్యాటకులకు మా ఇంటి భోజనం పెట్టే లైసెన్స్ ఉండి ఎన్నో అవార్డులు తెచ్చిపెట్టాయి. ఆ విషయాలు అమ్మ వదిన చూస్తారు. ఓణం పండుగ, బోట్ రేసులు, టూరిస్టులు మా ఇంట్లో భోజనం చేయడం ఎంతో మధురమైన క్షణాలు. ఎంబీఏ చేసిన నేను అందరికీ సాయంగా ఉంటూ ఏదైనా స్టార్టప్ స్థాపించాలని కల. ఓ రోజు మా భోజన మీటింగ్లో నాన్న నా గురించి అడగడం, నా ఆలోచనలు చెప్తే సరేననడంతో కాస్త కుదుటపడ్డా. నాకైతే ఇక రంగంలోకి దిగాల్సిన టైం వచ్చిందనిపించింది. 2 బెడ్రూమ్స్ ఉండే ఒక హౌస్ ప్రాజెక్ట్ అనుకున్నాను. ఇంట్లో ఓకే అనడంతో పని మొదలుపెట్టాను. నేను లంచం ఇవ్వకపోవడంతో పర్యాటక విభాగంలో నా ప్రాజెక్ట్ ఫైల్ బ్యాంక్ లోన్ కోసం ఆమోదం ఆలస్యం అయితే విజిలెన్స్ కమిషనర్కి నేను రాసిన లేఖ పనిచేసి పెట్టింది. బోటును షూరిటీగా పెట్టి లోన్ తీసుకునే స్కీమ్తో కొత్త బోటు తీసుకున్నాను. అలెప్పీలో నా 6 నెలల టూరిజం ట్రైనింగ్ అయ్యాక నాన్న అన్నమాటలు, నీ ప్రొఫెషన్లో నమ్మకమే పెట్టుబడి, అది నిలబెట్టాలి అంటే లాభ నష్టాలు ఒక్కో క్షణాన్ని మర్చిపోవాలి అని. హౌస్ బోట్ నీళ్ల మీద రిసార్ట్ లాంటిది. సదుపాయాలు కొదవే లేదు. ఏసీ బెడ్రూమ్లు, హాలు, కిచెన్, పై ఫ్లోర్లో డైనింగ్ పర్యాటకులను ఆకర్షిస్తాయి. 24 గంటల పాటు వాళ్లే ఆ బోట్ యజమానులు. నా బోట్లో 3 ఉద్యోగులు, ఒక cook, boat keeper, boat captain. Daily ప్యాకేజ్లో lunch, dinner, ఉదయం బ్రేక్ఫాస్ట్ ఉంటాయి. ప్రతిరోజు ట్రిప్ వివరాలు మాకు ముందే అందుతాయి. వెంబనాడు సరస్సు కేరళలో అతిపెద్ద మంచినీటి సరస్సు. ఇది మా జీవనోపాధి, పర్యాటక రంగానికి ఆయువుపట్టు. వరి, చేపల ద్వారా జీవనోపాధిని అందిస్తుంది. నది ఒడ్డున ఉన్నవారికి ప్రధాన రవాణా సొంత బోట్లే. ఇక ముందు రోజు వేసిన టెండర్లు తెల్లారే తెరిచే ప్రోగ్రాం ఉండడంతో బోట్లన్నీ ఆపేశారు. నాకు చాలా ముఖ్యమైన రోజు ఇది. చుట్టూతా చాలా హడావిడి. దాదాపు 500 బోట్ల కొత్త పర్మిట్ కావడంతో కాస్త రాజకీయ వేడి కూడా తగులుతోంది. అంతా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతోంది.
టూరిజం అధికారులు, లేక్ పోలీస్ బృందాలు కలిసి పడవ నాణ్యత, ఫిట్నెస్, సౌకర్యాల తనిఖీలు చేస్తున్నారు. టెండర్లు కొందరికి దక్కితే కొంతమందికి రాలేదు. నా బోట్ ఓకే చేసి పర్మిట్ ఇచ్చారు. ఇంకా 2 ఏళ్ళు భయం లేదు. వెంటనే అన్నయ్యకి ఫోన్ చేసి చెప్పేశా, రాత్రి బోట్లో ఉంటా అని. ఎందుకో బోట్లో సరస్సంతా తిరగాలనిపించింది. టెండర్ రాని వాళ్ళల్లో ఎవరో ఎమ్మెల్యే నా పర్మిట్ ఇవ్వాలని బలవంతంగా బెదిరించినా కూడా నేను ఇవ్వలేదు. నేను కొత్త కదా అని నన్ను అడిగాడేమో. కలెక్టర్ వాళ్ళకు వార్నింగ్ ఇచ్చి నన్ను ప్రోత్సహించాడు. ఆ రోజు బోట్ మొత్తం ఇద్దరి పేర్ల మీద ఉంది. వీళ్ళిద్దరి కోసం చూస్తుంటే వాళ్ళకు తోడుగా వచ్చిన ఓ ముగ్గురు సెండ్ ఆఫ్ ఇస్తే బోటు మాతో వాళ్ళిద్దరితో కలిపి బయలుదేరింది. Welcome drink serve చేసి వాళ్ళని పరిచయం చేసుకుని టూర్ గైడ్ అయిపోయారు. వినయ్, అంజలి కొత్తగా పెళ్ళయిందంట. వాళ్ళ హనీమూన్ ట్రిప్ అది. కేరళ కాస్త తిరిగి రేపు కొచ్చిన్ టు ఢిల్లీ ఫ్లైట్లో వెళ్ళిపోతారు. కేరళలో మా హౌస్ బోట్ వారి చివరి మజిలీ. ఈ మధ్యకాలంలో మా అతిథులతో ప్రయాణించింది చాలా అరుదు. ఒడ్డు నిలబడి సెండ్ ఆఫ్ ఇవ్వడం, వచ్చాక రిసీవ్ చేసుకోవడమే నా పనిగా ఉండేది. కొత్త జంట కావడంతో నేనే దగ్గరుండి అన్నీ చూసుకున్నాను. మాతో పాటు వెంబనాడలపై తేలుతున్న ఓ 200 బోట్లను చూసి వారు మైమర్చిపోయారు. అటు ఇటు కనబడే వరి పైరు, పక్కనే ఇళ్ళు, సరస్సుల్లో చేపలు, వాటి కోసం వచ్చే కొంగలు, అవన్నీ చూడ్డానికి అన్నట్టు బరువుగా ముందుకెళ్తున్న మా బోటు. ఒక్కో కవికి ఒక్కో ఊహకందని వర్ణనా చిత్రం. సాయంత్రానికి మా బోటు ఒడ్డు చేరింది. బోట్ అసిస్టెంట్ కావాల్సినవి చెప్పి ఊళ్ళోకి పంపితే అరగంటలో అన్నీ తెచ్చేసి బోటు కిచెన్లో ముగ్గురు బిజీ అయ్యారు. రాత్రి భోజనానికి మా roof top dining room candle light డిన్నర్తో స్వాగతం పలికింది. Kerala sea food, parotta, Thalassery style biryani, ఇతర రుచులతో కేరళ వాళ్ళని అక్కును చేర్చేసుకుంది. టెన్షన్తో మొదలైన ఆ రోజు ప్రశాంతంగా ముగిసింది. తెలిమంచు కరుగుతూ తెల్లవారుతోంది. పక్షుల కిలకిలారావాల మధ్య వెంబనాడు మేల్కొంటోంది. తెల్లవారుజామున సమయంలో కొమరకోం రిసార్ట్ నది ఒడ్డు గందరగోళంగా ఉందని ఫోను. నిద్రపోతున్న కొత్త జంటను, కిచెన్లో మా వాళ్లను డిస్టర్బ్ చేయకుండా బోట్ డెక్ మీద నిశ్శబ్దంగా కూర్చున్న నన్ను కాసేపటికి వాళ్ళ చేతిలో స్ట్రాంగ్ ఫిల్టర్ కాఫీతో విష్ చేశారు. కాసేపు తర్వాత బ్రేక్ఫాస్ట్ సర్వ్ చేశాం. అసలు ఏం జరిగిందంటే, నిన్న వినయ్, అంజలి ఉన్న రిసార్ట్లో అదే ఎమ్మెల్యే తన వాళ్లతో బోట్ల టెండర్ల గురించి వచ్చాడు. టెండర్లు గెలిచిన వాళ్లతో కలిసో బెదిరించో సిండికేట్ కావాలని ప్లాన్. అదే రిసార్ట్లో ఉన్న వీళ్లతో ఎమ్మెల్యే మనిషి ఒకడు అసభ్యంగా మాట్లాడితే అంజలి వాడి చెంపవాచేలా కొట్టింది.
వెంటనే హోటల్ మేనేజర్ సెక్యూరిటీతో కలిసి వాళ్ళని సురక్షితంగా మా బోటు చేరుకునేలా చేశారు. ఇప్పుడు ఆ మనుషులు మా బోట్ కోసం చూస్తున్నారు. వాళ్ళు తినేశాక లగేజ్ సర్దుకుంటుంటే అన్నయ్యకి ఫోన్ చేసి విషయం వివరించారు. ఓ 10 నిమిషాల్లో 3 బోట్లలో ఒక 12 మంది మా బోటుకి సెక్యూరిటీ అయ్యారు. అందరూ మాకు తెలిసిన వాళ్లే. సంక్షోభ నివారణలో నేర్చుకున్న మొదటి పర్వం. ఇక ముందెన్ని చూడాలో. కుమర్కోం చేరంగానే నది ఒడ్డున ఉన్నవాళ్ళు అప్పటికే అక్కడికి చేరుకున్న టూరిజం, మున్సిపల్, పోలీస్ అధికారులను చూసి అన్నయ్య జిల్లా కలెక్టర్తో మాట్లాడాడని తెలుస్తోంది. ఆ ఎమ్మెల్యే మనుషులు వెనక్కి తగ్గడంతో సమస్య తీరినట్టయింది. కానీ ఇద్దరూ చాలా భయపడ్డారు. ఊరుగాని ఊరాయే, తోడుగా నేనున్నాను కదరా అని అన్నయ్య అన్నట్టు అనిపించింది నాకు. భద్రత, రక్షణ ఇవ్వడానికి నిబద్ధతతో మన రాష్ట్ర పరువు దిగజారకుండా అందరం చేసిన కృషి సంతృప్తినిచ్చింది. సాటి మనిషికి గౌరవం ఇవ్వలేని ఈ మూర్ఖులకు తమ స్థానాన్ని చూపించాల్సిన అవసరం ఉందని నేను గట్టిగా నమ్ముతాను. రాష్ట్రానికి ఆదాయాన్ని తెచ్చే పర్యాటకులను ఇబ్బంది పెట్టకుండా స్థానిక సమస్యల్ని స్నేహపూర్వకంగా పరిష్కరించుకోవాలి. నిన్న ఇబ్బందుల్లో ఉన్నది మీరేనా అని ఆ ఇద్దరిని అడిగితే ఆశ్చర్యపోయారు. తర్వాత విషయం తెలుసుకొని అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఇదంతా ఎందుకు చేయాలంటే ఇది మా రోజువారీ కష్టం. నేను సర్వీస్తో హృదయాలను గెలవాలి. వారు గడిపిన ప్రతి క్షణం, వారు ఖర్చు చేసే ప్రతి పైసా మా సేవలతో సంతృప్తి చెందాలి. కానుగ్గా రవివర్మ పెయింటింగ్ ఇచ్చాక కొచ్చిన్ ఎయిర్పోర్ట్ వరకు 2 కార్లు తోడుగా వెళ్ళి ఇద్దరిని డ్రాప్ చేశాయి. మొత్తం సంఘటనలో నేను ఎంత డబ్బును కోల్పోయానో కూడా చూడలేదు. కానీ నేను, మేము, మొత్తం మా రాష్ట్రం మా లాభాన్ని విశ్వసనీయతతో చాటుకున్నాం. ఇల్లు చేరాక అందరూ నన్ను అన్నయ్యను ప్రశంసించారు. అందరి భోజనాల మధ్య నాన్న నవ్వుతూ, ఒకడు మార్గం చూపిస్తే ఇంకొకడు దాన్ని సుగమం చేశాడన్నాడు. ఇక బెడ్రూమ్లో నిద్ర మెల్లగా పిలుస్తోంది. ఇంతలో ఫోన్ మోగింది. ఢిల్లీ క్షేమంగా చేరామని అవతల వినయ్. అది చాలు నాకు. ఏదో చెప్తున్నాడు కానీ నిద్ర కళ్ళు మూసుకుపోతున్నాయి. రేపటి పర్యాటకులను సంతోషంగా ఆలింగనం చేసుకోవడానికి వెంబనాడ్ నిశ్శబ్దంగా వేచి ఉంది.